Hi hello welcome to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నా. ఇలా ఒక వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది కదా, వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయో ఈ వీడియో మధ్యలో చెప్తా. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం.
తిరణాల పోతున్నాం ఇంక మేము. అరే ఇటు చూడు కిషోర్, ఇటు చూడు.
హాయ్ ఫ్రెండ్స్,
నేను తిరణాల పోతున్నా. ఈ సొల్లు అంతా చెప్పినా కానీ ఎవడు వినపడదు, నేను మ్యూట్ చేస్తున్నా. పెట్రోల్ బంక్ మా ఊరు పక్కనే కొత్త స్టార్ట్ చేశారు. రాము
నేను ఎర్రిపోకుని.
హే, ఇప్పుడు నువ్వు ఏమన్నా?
నేను వెనకాల కూర్చో,
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
లేకపోతే స్టార్ట్ చెయ్యి. ఎక్కరా.
పెట్రోల్ కొట్టించుకొని మా మిగతా ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళాం. అక్కడ నుంచి మేమంతా కలిసి వెళ్ళిపోయాం. అక్కడ నుంచి ఎన్నో సాహసాలు అవరోధాలు దాటుకొని వెళ్ళిపోయాం. ఏంట్రా సాహసాలు అవరోధాలు అంటున్నాడు అనుకుంటున్నారా? ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందో. వీడేమో కళ్ళు మూసుకొని బండి తోలుతుండు, కాసేపు ఆమె హ్యాండ్లు ఉంచుతుండు. కావాలంటే చూడండి మావా,
ఇంకా హ్యాండ్లు ఎవడ నట్టరా తోలుతాడు, హ్యాండ్లు వచ్చి తోలుతాడు నా కొడుకు.
వాడు బండి తోలినంతసేపు గుండెకాయ జేబులో పెట్టుకొని కూర్చున్నా. వాడేమో పోతే పోయింది ఎదవ పేనం అంటాడు. నాకేమో పాట రెడీ ఆ శ్మశానంలో చెప్పారా ఆ డైలాగ్ గుర్తొస్తుంది. పెద్దోళ్ళు కీడెంచి మేలెంచమన్నారు. నేను మాత్రం మా ఫ్రెండ్స్ తో ఉన్నప్పుడు కీడే ఎంచుతా, ఎందుకంటే వీళ్ళు చేసే పనులు అట్టుంటాయి.
వాడెవడు లారీ ఎదురు కాదు, ఇటు వస్తుండేంద్రా.
ఇప్పుడే అనుకున్నాగా అట్నే లారీ వచ్చింది, ఇంకా నాకు కూర్చోబడిపోయింది మామ. ఆ సరదాగా ఫన్ చేసుకుంటూ ఆ గండాలన్నీ దాటుకొని బయటకు వచ్చేసాం మామ. ఆ బయటకు వచ్చిన దాకా మా ఇంటి ముందర భోజనాలు పెడతారేమో భయం అయింది. మేము భయపడుతుంటే పక్కన బుజ్జి తల్లి పాట పెట్టారు. సర్లే పాట కూడా బాగుందని మేము కూడా ఏమనలేదు. ఏమనంటే బట్టలు కొట్టేవాళ్ళేమో, ఆ రిస్కీ జాబులు ఎందుకులే అని మేము కూడా ఏమనుకోని పోయిను. సర్లే కొంచెం ముందర పోయాక గాజు కొట్లు కనపడ్డాయి. మాకు అక్కడ చిన్న పని ఉండి ఆగిపోయాం.
అంటే
వచ్చి అలా అనుకోమాకండి, అది అసలే చాలా పద్ధతి గల కుటుంబం. మేము ఇక్కడ పద్ధతి గురించి మాట్లాడుతుంటే అక్కడ చూడండి అంకుల్ ఏం చేస్తుండో.
రివైండ్, రివైండ్ చేయి. క్లోజ్ కళ్ళు. ఇంకా ఇంకా.
అంకుల్ ఆట ఆడుకుంటుంటే ఆడాడుతాం మనకేం పనిలే అని మేము వెళ్ళిపోయాం. జాతరలో జారు మిఠాయి చేద్దామని వెళ్తే మాకే జిల్ జిల్ జగా చేశారు వాళ్ళ గోలతో. సర్లేని పద్ధతికి మా పని చేసుకోవడానికి పక్కకెళ్ళాం మేము. ఆ పక్కెళ్ళే దారిలో మా ఫ్రెండ్ గారు నాకు వార్నింగ్ ఇస్తుండో, అందుకే వాడినే ఈ వీడియోలో మెయిన్ చేసేసా. వీడియో రిలీజ్ చేసిన తర్వాత వీడు చూస్తే వెన్నుపోటు పొడిచిన అనుకుంటాడేమో. వీడికి వెన్నుపోటు పొడుస్తా అని తెలియక వెన్నెల ఐస్ క్రీమ్ తింటాడు సల్లగా కూర్చొని. తింటాం తప్పు కాదు, తిన్న తర్వాత ఐస్ క్రీమ్ కప్పును కూడా వదలలేదు వీడు.
వాడు దాన్ని కూడా వదలలేదు. ఆ లాస్ట్ లో వచ్చిన బావురు కప్పు గొంతు మందే. ఎవరు భయపడమాకండి. సరే వాడిని వీడియో తెస్తున్నాను మా వాడు కాడికి పోతే మా వాడు చూడండి ఎంత నైసు తింటాడు వీడియో తెస్తున్నాను. మహానటి మేల్ వర్షన్ ఈడే, కాకపోతే క్యారెక్టర్ లేదని వదిలేశారు. లాస్ట్ కి ఆ కప్పు ఖతం చేసిన తర్వాత ఖాళీగా ఉంటాం ఎందుకని కాసేపు తిరిగినాము. దారిలో మళ్ళీ గాజులు కొట్టు కనపడదు. దాకా గాజులు గాజులు అంటున్నావు ఏంట్రా అంటే గాజుల కోసం గుంటలు వస్తే గుంటల వెనకాల మేము తిరుగుతూ. మాలాంటి ఇంటెలిజెన్స్ తో ఉండాలంటే మీకు కొంచెం బుర్ర ఉండాలి. చెప్పడం మర్చిపోయా, ఆ బుర్ర ఉన్నా కానీ వాడకూడదు. వాడకుండా ఉంటేనే మా ఫ్రెండ్స్, లేకపోతే ఎలిమినేటే. ఎనీవేస్ మొత్తానికైతే జాతర మొత్తం తిరిగేసాం
మందారా ఇదంతా.
అనుకుంటూ మొత్తం తిరిగేసాం. మధ్యలో బోర్ కొట్టి పానీపూరి తినడానికి స్టార్ట్ చేసాం. లాస్ట్ తిన్నాలేండి, ఎవరి డబ్బులు ఆడబెట్టుకున్నాలే. మొత్తం తిన్న తర్వాత మళ్ళీ తిరగటం స్టార్ట్ చేసాం. ఇదంతా ఒక పక్క అయితే మా ఫ్రెండ్ గారు తప్పిండు.
మా ఫ్రెండ్ గారు తప్పిపోయి ఆట ఆడుతున్నాడు. వాడిని ఎతకడానికి మేము అందరం కలిసిపోతున్నాం. ఏం చేస్తాం?
మొత్తం తిరణాలు మొత్తం తిరిగి తిరిగి అలసిపోయిన తర్వాత మా బావతో కనపడాడు లబ్బేగాడు. రే గాండు అని తిట్టేసి కాసేపు మాతో పాటే ఉంచుకున్నాం. ఇగో ఈడవాడు ఇప్పుడు దాకా మీతో పాటు ఉండగారా అంటే అప్పటికప్పుడే తప్పిపోయింది. మరి మనం ఏం చేస్తాం? వీడియో చేస్తున్నామని మా బావ మా ఫ్రెండ్ గాడు హాయ్ హాయ్ చెప్తున్నారు. మీరు కూడా కామెంట్ బాక్స్ లో హాయ్ చెప్పండి వాళ్ళకి.
అలా పోలీసు ఇంకోటి ఒక్కటే చోట దొరికింది, ఎత్తుక్కొని వచ్చినాం మొత్తానికి అయితే.
చెప్పడం మర్చిపోయా, వీడి పేరు కిషోర్, వీడు నా బెస్ట్ ఫ్రెండ్. అక్కడ నుంచి ఇంటికెళ్ళే దారిలో మిఠాయి కొట్టు కనపడితే మిఠాయి కొట్టు దగ్గర పోయి ఏంటి ఎంత మిఠాయి పెట్టుకున్నారు మీ బర్త్డేనా అని అడిగిన. ఆ ఆంటీ ఏమో మైండ్ your tongue అని పోయి మైండ్ your lung అంది. మొత్తానికి మిఠాయి కొనేసినాంలేండి. ఎలా కొన్నామంటే
మిఠాయి తీసుకున్నాం. మిఠాయి తీసుకునేది ఎట్లా తీసుకున్నాం అంటే వాళ్ళు 180 చెబితే మేము 190 బేరమాడి తీసుకున్నాం.
మొత్తానికి ఇదే అండి వీడియో. జాతర మొత్తం ఫుల్ ఫుల్ గా తిరిగేసాం. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎందుకు లేట్ అయిందంటే నాకు అపెండిక్స్ ఆపరేషన్ అయింది, దానివల్ల లేట్ అయింది. సో నెక్స్ట్ నుంచి time to time video upload చేస్తా అని చెప్తున్నా. బాయ్.